హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఖాళీ స్థలం కనిపిస్తే చాలు కబ్జా చేస్తారు. ఎవరైనా అడ్డు వస్తే కిడ్నాప్ చేసి చిత్రహింసలకు గురిచేస్తారు. వారి కన్ను పడిన భూమిని స్వాధీనం చేసుకోవడానికి ఎంత దుర్మార్గానికైనా తెగిస్తారు. ఇన్ని అరాచకాలకు పాల్పడుతున్న అక్రమార్కుల ఆగడాలకు పోలీసులు అడ్డుకట్ట వేశారు.
హైదరాబాద్ చంద్రాయనగుట్టకు చెందిన సుజాయత్ అలీ, నార్సింగి బృందావన్ కాలనీకి చెందిన ఫక్రుద్దీన్ భూమాఫియా ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. ఇద్దరు న్యాయవాదులుగా చెలామణి అవుతూ భూ కబ్జాలు చేస్తున్నారు. వివాదాస్పద విదేశాల్లో ఉండే ప్రవాసుల స్థలాలను గుర్తించి ఆక్రమించి గంటల వ్యవధిలో ప్రహరీ నిర్మిస్తున్నారు. వాటికి సంబంధించిన నకిలీ దస్త్రాలు సృష్టిస్తున్నారు. తాజాగా ఎంఆర్పీఎస్ నేత అపహరణ కేసులో దర్యాప్తు చేస్తున్న పోలీసుల విచారణలో విస్తుపోయే విషయాలు వెలుగులోకొచ్చాయి. అక్రమంగా నిర్మించిన ఫామ్ హౌస్ ను అడ్డాగా చేసుకుని బాధితులను చిత్రహింసలు పెడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. నిందితులు ఫామ్ హౌస్ లో పదుల సంఖ్యలో కుక్కలను కాపలాగా ఉంచుతారు. యజమానులు భూమి గురించి ప్రశ్నిస్తే దాడులకు తెగబడతారు. లేకపోతే మాట్లాడుకుందామంటూ కిడ్నాప్ చేసి శంషాబాద్ మున్సిపాలిటీ పరిధి ధర్మవరంలో అక్రమంగా నిర్మించిన ఫామ్ హౌస్ కు తరలిస్తారు. కుక్కల మధ్యలో బంధించి చిత్రహింసలు పెడతారు. సుజాయత్ అలీ, ఫక్రుద్దీన్ అనుచరులపై నార్సింగిలో 5, శంషాబాద్ ఠాణాలో ఒక కేసు ఉన్నాయి. ఇవన్నీ భూ కబ్జాలు, దాడులు, కిడ్నాప్నకు సంబంధించినవే. నిందితులు కోర్టుల్ని తప్పుదోవ పట్టించేలా డాక్యుమెంట్లు తయారు చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. సుజాయత్ అలీ, ఫక్రుద్దీన్ గ్యాంగ్ నార్సింగిలో ఒక భూ వివాదంలో ఎంఆర్పీఎస్ నేత నరేందర్, ప్రవీణ్ను అపహరించి చిత్రహింసలు పెట్టి వదిలేశారు. బాధితులు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు దర్యాప్తు చేయగా నిందితుల అరాచకాలు, భూ కబ్జాలు బయటకొచ్చాయని రాజేంద్రనగర్ డీసీపీ చింతమనేని శ్రీనివాస్ తెలిపారు. ఇద్దరిని శంషాబాద్ ధర్మగిరి ఫామ్ హౌస్లో 3 రోజుల పాటు బంధించి నరకం చూపించారని డీసీపీ వెల్లడించారు. శంషాబాద్ శివారు ప్రాంతాల్లో ఫామ్ హౌస్లో తనిఖీలు నిర్వహించగా వీరి దారుణాలు బయటపడ్డాయి. నిందితుల దగ్గర డమ్మీ తుపాకులు, ఎయిర్ గన్లు, కత్తులు ఉన్నాయి. నార్సింగి కేసులో సుజాయత్ అలీ జైలుకెళ్లగా ఫక్రుద్దీన్ పరారీలో ఉన్నాడు. ఇప్పటివరకు వీరి గ్యాంగ్ సభ్యులు 16 మంది పోలీసులకు చిక్కారని పోలీసులు తెలిపారు. పోలీసులు భూ ఆక్రమణ, కిడ్నాప్ కేసు దర్యాప్తు చేస్తున్న క్రమంలో ధర్మగిరి సమీపంలో నిర్మించిన ఫామ్ హౌస్ అక్రమమని తేలింది. ఈ క్రమంలో అధికారులు ఫామ్ హౌస్ ను ప్రొక్లెయిన్లతో నేలమట్టం చేశారు.